హలో అండి, welcome to SKP handlooms. Digital ప్రింట్లో మనకి స్మాల్ బార్డర్ అండి, బోత్ సైడ్స్ కూడా స్మాల్ బార్డర్ వస్తుంది. ఈ రకంగా ఉంటుంది శారీ అంతా, ఈ రకంగా ప్రింటింగ్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఈ రకంగా రెడ్ కలర్లో కాంట్రాస్ట్లో వస్తుందండి. ఈ శారీస్ కాస్ట్ మనకి 3000 రూపీస్ అయితే పడుతున్నాయి. ఇట్లా కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి, ఇదొక కలర్. నెక్స్ట్ ఇది black and light pink combination. ఈ ప్రింట్ మీకు తెలుసు కదా, బార్డర్లో వస్తుంది. శారీ అంతా డైయింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఇది ఒక ప్రింట్. ఈ ప్రింట్ కూడా బాగా ప్రజెంట్ మూవింగ్లో ఉందండి. మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. దీనికి పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను. పళ్ళు అండి ఇది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్లో ఉంటుంది. దీనికి పళ్ళు మీకు రన్నింగ్ వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చి స్మాల్ మనకి ప్రింటింగ్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇది వచ్చేసి green colour combination. Just 3000 rupees అండి ఇది. చూడండి, ఇది వచ్చేసి గ్రీన్. ఇది రామాయణం కాన్సెప్ట్ శారీ. మనకి ప్రింటింగ్ అంతా రామాయణం కాన్సెప్ట్లో వస్తుంది. స్మాల్ బార్డర్, పళ్ళు బ్లౌజ్, పళ్ళు దీనికి ఇట్లా వస్తుంది థీమ్. చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి మనకి పెన్ కలంకారీ స్టైల్లో ఉంటుంది బ్లౌజ్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది ఒక ప్రింటింగ్. అన్నీ కూడా మనకి స్మాల్ బార్డర్లో వస్తాయండి. ఇవి డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి. ఇది పెన్ కలంకారీ ఉంది. నేను వీడియోలో ఏదైతే చూపిస్తున్నానో ఆ కలర్స్ మాత్రమే ప్రజెంట్ ఉన్నాయండి. ఒక మీకు 30 to 40 designs అయితే రెడీ చేయించాము. చూడండి, ఇది ఒక కలర్ కాంబినేషన్. ఈ ప్రింట్ కూడా బాగా మూవింగ్ ఉంది ప్రజెంట్. చూడండి, ఇది ఒకటి. నెక్స్ట్ బ్లూ కలర్లో వచ్చింది సేమ్ ప్రింట్. మనకు ఫస్ట్లో కూడా ఓపెన్ చేసి చూపించాము ఇది. చూడండి, ఇది ఒకటి సింపుల్గా ఉందండి ప్రింట్. రాణి కలర్ అలాగే గోల్డెన్ ఎల్లో కాంబినేషన్. చూడండి, ఇది వచ్చేసి బార్డర్లో వస్తుంది ఎక్కువ. నెక్స్ట్ చూడండి, లోటస్ ప్రింట్ కొంచెం హెవీగా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి చూడండి మంచి కాంబినేషన్ అండి ఇది. రెడ్డిష్ పింక్ వచ్చింది, బేబీ పింక్ ఏమో పళ్ళు బ్లౌజ్ వచ్చింది. చూడండి, ఆల్ ఓవర్ శారీ అంత ఈ రకంగా వస్తుంది. నెక్స్ట్ లీఫ్ డిజైన్ వస్తుంది. చూడండి, ఇది ఒక డిజైన్. కలర్ కాంబినేషన్స్ చూడండి, ప్రింటింగ్ డిజైన్స్ అన్నీ కూడా లేటెస్ట్ కాంబినేషన్స్ ఉన్నాయి. పింక్ కలర్లో వచ్చిందండి.
చూడండి, ఇది ఒకటి. ఈ డిజైన్ కూడా బాగా మూవింగ్ ఉంది. నెక్స్ట్ ఇది ఒక డిజైన్. జస్ట్ 3000 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా మనకి కొరియర్ అయితే ఫ్రీ షిప్పింగ్తో చేస్తాము. అలాగే బల్క్లో కావాలన్నా సప్లై చేస్తామండి. ఎవరైనా బొటిక్స్ వాళ్ళు, షాప్స్ వాళ్ళు ఉంటే కాంటాక్ట్ చేయండి. మీకు బల్క్ ఆర్డర్ ప్రైస్ అయితే డిఫరెంట్ ఉంటుంది. చూడండి, ఇది ఒక కలర్. నెక్స్ట్ చూడండి, ఇది ఒక డిజైన్. ఒక్కొక్క దాంట్లో కూడా మనకి మల్టిపుల్ పీసెస్ ఉంటాయండి. చూడండి, ఇనీషియల్గా చూసాము, ఇది బ్లాక్ కాంబినేషన్లో. చూడండి, ఇది ఒకటి లైట్ పింక్ వస్తుంది. నెక్స్ట్ ఇది ఒక ప్రింట్. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యారెట్స్ డిజైన్ అండి. ఇది ఈ ప్రింటింగ్ కూడా బాగానే పోతుంది. చూడండి, పళ్ళు బ్లాక్ కలర్ వస్తుంది, బ్లౌజ్ స్మాల్ ప్యారెట్స్ వస్తాయి. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇలా మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి మీకు నచ్చిన శారీ బుక్ చేసుకోవచ్చు. చూడండి, ఆరెంజ్ అలాగే pista green combination, red Lux green combination. చూడండి, ఇది వచ్చేసి ఆల్ ఓవర్ ఫ్లోరా ప్రింట్ వస్తుంది. ఇట్లా ఇవన్నీ కలర్స్ వీటిలో నచ్చితే వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి బుక్ చేసుకోండి. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది 150 బోర్డర్ చెక్ శారీ వస్తుంది. స్మాల్ మనకి శారీ వచ్చేసి ఈ రకంగా చెక్స్తో అయితే వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు, రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది వీటికి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇట్లా స్ట్రైప్స్ వచ్చింది, చెక్స్ రాదు. ఆల్మోస్ట్ మనకి చెక్ శారీస్కి ఏంటంటే బ్లౌజ్ స్ట్రైప్స్ కానీ ప్లెయిన్ కానీ వస్తాయండి. వీటిలో కలర్స్ ఉన్నాయి. వీటి కాస్ట్ 2500 అండి. నేను అన్ని ఓల్డ్ రేట్సే చెప్తున్నాను, ప్రైసెస్ ఏమి ఇంక్రీజ్ చేయలేదండి. నెక్స్ట్ వీడియోస్ నుంచి అయితే ప్రైసెస్ చేంజ్ అవుతాయి. ఈ వీడియో వరకు మాత్రమే ఈ ప్రైస్ అయితే ఉంటుంది. చూడండి, ఇది ఒక కాంబినేషన్. నెక్స్ట్ లైట్ కలర్, ఇది మంచి వింటేజ్ కలెక్షన్ అండి. అన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్స్లో అయితే ఉన్నాయి. రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా సరే సెట్ అవుతాయి ఇవి. మీకు డిఫరెంట్గా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్తో కానీ పేరప్ చేసుకుంటే, మీకు కలంకారీ సిల్క్ కానీ ఇలాంటి బ్లౌజెస్తో మనం పేరప్ చేసుకుంటే ఏ ఏజ్ వాళ్ళకైనా సూట్ అయ్యేలా ఉంటాయి. చూడండి, మంచి పేస్టల్ షేడ్ వచ్చింది. వైన్ కలర్, లావెండర్, ఇట్లా కలర్ కాంబినేషన్స్ అన్నీ ఉన్నాయి. 20+ కలర్స్ అయితే ఉన్నాయండి ప్రజెంట్.
చూడండి, ఇట్లా మల్టిపుల్ పీసెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. చూడండి, ఇది ఒక లైట్ కలర్. ఇట్లా జస్ట్ 2500 రూపీస్. మీకు సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ ఉంటుందండి. Thank you. Next model చూద్దామండి. మనకి ఇది రెగ్యులర్ మోడలే, ప్లెయిన్ శారీస్ వస్తాయి మనకి విత్ ఒకటి బార్డర్లో. ఆల్ ఓవర్ శారీ అంతా ఇక్కత్ వీవింగ్ అయితే వస్తుంది అండి. ప్రింట్ కాదు, వీవింగ్లో వచ్చింది ఇది. మీకు పెట్టుబడులకి అయితే ఈ శారీస్ బాగుంటాయండి. జస్ట్ 1500 రూపీస్లో మనకి శారీ అంతా ఇక్కత్ వీవింగ్ వచ్చి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి మనకి, ఇలా లైట్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ కూడా ఉన్నాయండి. అవి కూడా చూపిస్తాను. Black colour combination, orange, pink. చూడండి ఇట్లా ఇది వచ్చేసి డార్క్ షేడ్ వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుందండి. Pure handloom item, just 1500 rupees, free shipping ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. వీటిలో మీకు ఏదైనా బుక్ చేసుకునేటప్పుడు ఓపెన్ పిక్స్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తామండి. అడగండి, మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకుని అడిగితే ఓపెన్ పిక్స్ కూడా ఇస్తాము. ఇవన్నీ వీటిలో కలర్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోండి.